ఎట్లుంది రేవంత్ రెడ్డి పరిపాలన?
అంత ఏమి లేదండి. అంటే కేసీఆర్దే చాలా బాగుంటుండే. మాకు ఈయన ఎంత అనిపించదు ఎప్పుడు.
ఎందుకు? ఏం అంటే ఏ విషయాలల్లో? ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక మంచిగా మహిళలకు ఉచిత బస్సు పెట్టిండు, ఐదు వందలకి గ్యాస్ అంటుండు, రెండు వందల యూనిట్ల కరెంట్ అంటుండు.
ఏం చేసిండు? ఏడు ఐదు వందలు వస్తున్నాయండి. ఓన్లీ మాకు వచ్చేది బస్ మాత్రమే, మిగతాది కూడా ఏవి రావు. మళ్ళీ బస్సులో కూడా మమ్మల్ని ఎవ్వరు ఆపినా కూడా ఎక్కించుకుంటలేరు. నార్మల్గా ఒకప్పుడు ఇట్లా ఆపినా కూడా ఆగేటోళ్ళు, కానీ ఇప్పుడు ఆగుతలేరు.
ఎంత చదువుతున్నావు?
డిగ్రీ.
డిగ్రీ. ఎట్లుంది మీ కాలేజీలో ఏమైనా సమస్యలు ఉన్నాయా? ఎట్లుంది?
లేదండి, బాగుంటుంది.
ప్రైవేట్ కాలేజా, government college?
private Private
Government college, private college. అంటే చదువు మంచిగుందా?
చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. ఇంకా ఇప్పుడు ఈ ఉచిత బస్సు ఎట్లా చూస్తాం? ఉచిత బస్సు మహిళలకు పెట్టిండుగా.
మా అంత అంటే మేము ఎక్కువ మటుకు అయితే వెళ్ళాము ఎక్కడికి, కానీ ఎప్పుడైనా వెళ్ళినా కూడా ఇబ్బంది అవుతుంది. అంతా గర్ల్స్ గర్ల్సే ఇబ్బంది పడుతున్నారు. మళ్ళీ బాయ్స్ కూడా అంటున్నారు వీళ్ళని ఎందుకు ఎక్కించుకుంటున్నారు, ఫ్రీగా ఎక్కుతున్నారు కదా అని.
ఇప్పుడు అందరూ బాయ్స్ ఏమంటున్నారు అంటే అన్ని గర్ల్స్కే పెడుతున్నారు స్కీమ్లు అన్ని, మా బాయ్స్కి ఏం పెడతలేమంటున్నారు.
అది రేవంత్ రెడ్డిని అడగాలి, మమ్మల్ని అడిగితే మేము ఏం చేయలేం కదా. లేదు,
ఏంటి మీ గోల్ ఏంటి? ఏమైనా అనుకుంటున్నారు పెద్దయినాక?
పోలీస్.
పోలీస్ అవుతారా? ఎందుకు ఇష్టం పోలీస్ అంటే?
అంటే చిన్నప్పటి నుంచి అంబిషన్. ఇంకా ఆర్మీ అంటే ఎక్కువ ఇష్టం, బట్ మమ్మీకి ఇష్టం లేదు ఆర్మీలో వెళ్ళడం, కాబట్టి పోలీస్ ట్రై చేస్తాను.